నేడు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వైఎస్ఆర్ సెంటినరీ హాల్ ఆవరణంలో ఆప్కో చేనేత వస్త్రాలయ స్టాల్స్ ను ప్రదర్శించడం జరిగింది. ఈ మేరకు నంద్యాల జిల్లా డిఆర్ఓ పద్మజ చేనేతలకు, ఉత్పత్తిదారులకు, వినియోగదారులకు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ చేనేత ఉత్పత్తులను ఆదరించాలని కోరారు. ఈ సందర్భంగా డిఆర్ఓ పద్మజ మాట్లాడుతూ చేనేత ఉత్పత్తులు ఎంతో నాణ్యతతో ఉంటాయని, ప్రతి ఒక్కరూ చేనేత ఉత్పత్తులను ఆదరించాలని కోరారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ప్రతి శనివారం తప్పనిసరిగా చేనేత వస్త్రాలను ధరించి విధులకు హాజరు కావాలని ఉందని, ఈ ఉత్తర్వులను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి అమలు చేస్తే మరింత చేనేత ఉత్పత్తుల అమ్మకాలు పెరుగుతాయని తెలిపారు.
ఈరోజు నేషనల్ హ్యాండ్లూమ్స్ డే సందర్భంగా ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. నంద్యాల పట్టణంలో పెట్టినటువంటి హ్యాండ్లూమ్ ఆప్కో శారీస్ కానీ, టవల్స్ కానీ, పంచెలు కానీ, దుప్పట్లు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే మరి వీటికి ఆదరణ కూడా అదే విధంగా ఉంటే బాగుంటుంది. వచ్చిన చిక్కు ఏంటంటే మనకి ఒక జీవో ఉంది. ఆ జీవోలో ప్రతి శనివారం కూడా ఆ గవర్నమెంట్ ఉద్యోగస్తులందరూ కూడా హ్యాండ్లూమ్ మాత్రమే ధరించాలని చెప్పి ఉంది ఆ జీవో. సో హ్యాండ్లూమ్స్ డిపార్ట్మెంట్ కనుక ఆ జీవోని అమలు చేసుకోవడంలో, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి అమలు చేసుకోవడంలో సఫలీకృతులైనట్లయితే మనకి హ్యాండ్లూమ్స్ డే సందర్భంగా బోల్డ్ అమ్ముడయ్యే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి వాళ్ళు కూడా కొనుక్కుంటారు. ఇది అమలు చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. తప్పకుండా హ్యాండ్లూమ్స్ బాగా అమ్ముడుపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు పుల్లయ్య అండి. నంది హ్యాండ్లూమ్ హౌస్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను ఇక్కడ. ఈరోజు నేషనల్ హ్యాండ్లూమ్స్ డే పురస్కరించుకొని ఇక్కడ కలెక్టర్ కాంపౌండ్లో పెట్టడం జరిగినది. మామూలుగా మేము మంత్లీ, వీక్లీ సోమవారం జరిగే కార్యక్రమంలో పాల్గొంటాము. ఈరోజు పర్టికులర్గా నేషనల్ హ్యాండ్లూమ్స్ డే కాబట్టి ఈరోజు ఇక్కడ జస్ట్ ఫర్ పబ్లిసిటీ లాగా పెట్టడం జరిగింది సార్. డిఆర్ఓ మేడం గారు వచ్చి విజిట్ చేశారు. మేడం ఒక టవల్ కూడా పర్చేస్ చేయడం జరిగినది. మాకు కొద్దిగా విషెస్ కూడా చెప్పారు. ప్రజలు కూడా అందరూ హ్యాండ్లూమ్స్ ప్రోడక్ట్ వాడాలని చెప్పేసి కూడా సలహా ఇచ్చారు. దానికి మేము thanks చెప్తున్నాం మేడం గారికి.